హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు అందరూ? అందరూ బాగుండాలా, మనమందరం బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఈరోజు వీడియో వచ్చి ఏంటంటే నేను వంకాయ ఫ్రై చేస్తూ ఉన్నా. వంకాయలు ఫ్రై చేసే విధానం చూడండి, ఎంత వీలైనంత తొందరగా మనకు భిన్న అయిపోతుంది. ఎప్పుడన్నా ఆకలైనప్పుడు, ఏదన్నా తినాలనిపించినప్పుడు, నోరు బాగలేనప్పుడు అయితే బాగా తొందరగా అయిపోతుంది వంకాయ ఫ్రై అయితే. ఆ నీరుకే ఉడికిపోతుంది అనమాట. చూడండి, అదైతే ధనియాల పొడి అండి. అది వచ్చేసి ఆవాలు, మిరపొడి, పసుపు పొడి అయితే అన్నీ నేను రెడీ చేసి పెట్టుకున్నా. అలాగే వచ్చేసి ఉల్లిపాయలు, ఎర్రగడ్డలు, ఆవాలు, పచ్చిమిరపకాయలు అయితే కొన్ని కట్ చేసుకొని అక్కడ పెట్టుకున్నా. అవి వచ్చేసి వంకాయలు అండి. వంకాయలు కానీ ఉప్పులొప్పులు కోసి పెట్టుకున్నా. వాటిల్లోకి శనగ్గింజలు కానీ శనక్కాయ పప్పు కానీ నేను వేయించి అవి కానీ అయితే ఫ్రై చేసి అయితే పక్కన అయితే పెట్టేసుకున్నా. అవన్నీ వాటి వంకాయ ఫ్రైలేక ఐటమ్స్ అండి. అవన్నీ చూడండి ఎలా ఉన్నాయో. ఆ మొత్తం ఆడుండే ఐటమ్స్ అన్నీ వంకాయ ఫ్రైలేక అయితే వేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే బాగా ఉంటుంది, తొందరగా కానీ అయిపోతుంది, వీలైనంత తొందరలో అయిపోతుంది. చూడండి, కళాయి అయితే పెట్టేసేసాను. దాంట్లో నూనె అయితే వేసేస్తున్నా ప్రస్తుతానికి. ఇది వంకాయ ఫ్రై చేసేకి వేస్తున్నా. ముందు కళాయి అయితే పెట్టేసాను, నూనె అయితే వేసేస్తున్నా. వాటిల్లోకైతే ఆవాలు వేస్తున్నా. ఎందుకంటే ఆవాలు అయితే నేను పెద్దగా తినను, నూనె అయినా కానీ నేను చాలా ఎక్కువ తినను అనమాట. వాటికి అంత ఇదిగా చేసినా కానీ నాకు నూనె అయితే రేత్రి అయితే గ్యాస్ ట్రబుల్ నొప్పి అయితే వచ్చేసింది. ఇప్పుడు నూనె వేసి నూనెలోనే ఆవాలు వేసేస్తున్నాను కదా. ఆవాలు అయితే కొంచెం ఫ్రై అయిందాక, ఈ చిటపటలాడిందాక, పైకి పట్పటమని పైకి తేలిందాక అయితే మన ఉల్లిపాయ అయితే వేసేస్తున్నాను చూడండి. మా కొంతమంది ఉల్లిపాయ అంటారు, మా కడప సైడ్ అయితే బాగా రియల్గా ఎర్రగడ్డ తెల్లగడ్డ అనేస్తామండి మేము. ఉల్లిపాయలు గిల్లిపాయలు అని అయితే మా సైడ్ అయితే అనము, మేమైతే అసలు అనము. అలాగే మాట అనేదాకా ఎలాగో వచ్చిన వాళ్ళకి అలాగ వస్తుంది కాబట్టి ఏ భాషలో ఆ భాష, ఏ సైడుకు ఆ సైడ్ అన్నట్టు కొంతమంది ఉల్లిపాయ అంటారు, కొంతమంది ఎర్రగడ్డ అంటారు. కాబట్టి నేనైతే రెండు పదాలు అయితే వాడాను, దీంట్లో తప్పుగా అయితే ఎవరు అనుకోవద్దండి. చూడండి, ఉల్లిపాయ అయితే ఫ్రై అయిపోతూ ఉన్నది, ఎర్రగా అయితే ఫ్రై చేసుకోవాలా. తర్వాత అయితే పచ్చిమిర్చి కానీ వేసేసాను, ఫ్రై అయితే అయిపోయింది. ఇంకా అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మన వంకాయలు అయితే ఫ్రై చేసుకొని మనం బాగా నీట్గా కోసి కడుక్కొని పెట్టుకునే వంకాయలు అయితే బాగా పక్కన పెట్టుకోవాలా. ఇప్పుడైతే చూడండి, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇది కరివేపాకు అయితే చేస్తూ ఉన్నాను. కరివేపాకు అయితే వేసేసాను. ఫ్రై అయితే మొత్తానికి ఫ్రై అయితే ఎర్రగడ్డల ఫ్రై అయితే అయిపోయినదండి. అయిపోయింది, రెడీ అయితే అయిపోయింది. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ వంకాయ ఫ్రై అయితే చాలా బాగా ఉంటుంది. వంకాయ ఫ్రై అంటాము, ప్లస్ వచ్చేసి వంకాయలు తాలింపుగాని అంటాము. మా మాటలలో అయితే పక్కా భాష అయితే వంకాయ తాలింపు అంటాము. కాకపోతే ఫ్రై అని నేను రెండు విధాలుగా పదమాడుతూ ఉన్నాను కాబట్టి వంకాయలు ఫ్రై అయితే చాలా బాగా ఉంటుందండి, టేస్ట్ కానీ బాగా ఉంటుంది. నా స్టైల్లో నేను చేసే విధానం అయితే ఇది. ఇప్పుడు మొత్తానికైతే మా ఉల్లిపాయ వేసేసాను, ఆవాలు వేసేసా, కరివేపాకు వేసేసా, పచ్చిమిర్చి కానీ వేసేసాను. ఇంకైతే వంకాయలు అయితే ఫ్రై చేస్తున్నా. వంకాయలు అయితే వేసేస్తాను. ఫ్రై చేసి బాగా వంకాయలు అయితే కోసి పెట్టేసుకోవాలండి. కోసేసి బాగా నీట్గా కడిగేసి మన తోట్ల గిన్నెలో వేసేసి, బక్కల గిన్నె అంటారు, తోట్ల గిన్నె అంటారు, దాంట్లో వేసేసి నీళ్ళు ఉడికిపోయినాక అయితే పెట్టుకోవాలి. నీళ్ళతో వేసినామంటేనా ఆ వంకాయలు నీళ్ళు వంకాయ నీరు ఏం చేస్తుంది, దాని మీద మూత పెట్టే గుడికి వంకాయలలోంచి నీరు అయితే ఊరుతుంది. ఆ నీళ్ళతోనే వంకాయ ఉడికిపోతుంది కదా. దాంట్లో ఇంకా కొన్ని నీళ్ళు వేడైతే మాత్రం ఇంకా చాలా మెత్తగా అయిపోతుంది అనమాట. వంకాయ ముద్ద కింద అయిపోతుంది. అందుకని చెప్పేసి ఎప్పటికైనా కానీ తోట్ల గిన్నెలు వేసుకొని వంకాయలు అయితే పెట్టుకోవాల. నీళ్ళన్నీ ఉడికిపోయినాక వంకాయ అయితే బాగా ఏగిపోయింది, ఎర్రగా ఫ్రై అయితే అయిపోయింది. దాంట్లోనే కొంచెం పసుపు అయితే యాడ్ చేశానండి నేను. ఎందుకంటే వంకాయ కదా, వంకాయ తెల్లగా లేకున్నా మన శనక్కాయ పప్పు వేస్తే బాగా ఫ్రై అయిపోయినట్టు బాగా కలరా వస్తుంది, టేస్ట్గానే వస్తుందని అని చెప్పేసి వంకాయ ఫ్రై అయితే రెడీ. చూడండి, ఎవరన్నా వంకాయ ఫ్రై చేసుకోవాలా, నోరు బాగలేనప్పుడు తినాలనుకునేటోళ్ళు మాత్రము బాగా చాలా తొందరగా మనకు అర్జెంటుగా అయిపోయేది వంకాయ ఫ్రై ఏనండి. ఎందుకంటే వంకాయ అంటే నీరు కాబట్టి మన ఏడికి బాగా తొందరగా అయిపోతుంది అనమాట. వీడియో చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే మీ మంచి మనసుతో మీ ఫ్రెండ్స్కి ఎవరికన్నా 10 మందికి అయితే షేర్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నా. ఎందుకంటే నా ఛానల్ అయితే వెనుకబడిపోయి ఉన్నదండి. నా ఛానల్ కొంచెం ఇష్యూ మీద. Bye bye.